Hi friends, welcome to Chinna vlogs. చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ తోటకైతే వచ్చామండి. మేము డ్రాగన్ ఫ్రూట్స్ కొనుక్కోవడానికి అయితే వచ్చాము, కానీ అన్ సీజన్ కావడం వల్ల డ్రాగన్ ఫ్రూట్స్ అయితే లేవండి. చూడండి ఎంత బాగుందో తోట, చాలా ఫ్రెష్, చాలా నీట్గా ఉందండి. సిమెంట్ స్తంభాలతోనైతే ఈ తోటని మొత్తాన్ని చెట్లనైతే ఎక్కించారండి. సిమెంట్ స్తంభాలు మొత్తం పాదారు. తోట అయితే చాలా బాగుందండి. ఇంకా టూ are three మంత్స్లో అయితే కాయలు వస్తాయి. చూడండి, చాలా బాగుంది. డ్రాగన్ ఫ్రూట్ తోటకి దగ్గరలో అయితే మా సొంత భూమి ఉందండి. కొంచెం దగ్గరలో పక్కనైతే ఉంది, కానీ మేము కౌలుకైతే ఇచ్చామండి. ఆ తోటకి నడుచుకుంటూ వెళ్తున్నాము. అదిగోండి, అరటి తోటకైతే వచ్చాము. ఇదిగోండి మా పాప, మా బాబు. మా బాబు చూడండి మట్లు ఎట్లా ఆడుతున్నాడు. అదేనండి మా అరటి, మేము కౌలుకి ఇచ్చాము, వాళ్ళు అరటి తోట వేశారు. కానీ టూ are three days అవుతుందండి వాటర్ వేశారనుకుంటా. దిగడానికి అంత కంఫర్ట్ అనిపించలేదు, బాగా తడిగా అనిపించింది. కానీ ఇవి కూడా కాయలు రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడే చెట్లు అయితే కొంచెం పెద్దగానే ఉన్నాయి, అందుకని మేము లోపలికైతే దిగలేదు. ఎటువైపు నుంచి దిగాలా అని గెట్ నుండి చూస్తున్నాము, రోడ్డు వైపు నుండి చూస్తున్నాము. అంత తడిగా అనిపించింది. చూడండి అరటి తోట. మా సొంత ఊర్లో ఎక్కువగా ఇట్లా తోటలే ఎక్కువ వేస్తారండి. అరటి తోట, డ్రాగన్ ఫ్రూట్స్, ఇట్లా బొప్పాయ, ఆకుకూరలు ఇట్లా ఎక్కువ వేస్తారు మా సైడు. ఇదిగోండి పత్తి పొలంలో నుంచి దిగడానికి చూస్తున్నాము అరటి తోటలోకి. కొంచెం కార్నర్లో నుంచి అయితే ఒక లీఫ్ని అయితే దించానండి. చాలా మంచిగా స్మెల్ అయితే ఉంది. ఆ లీఫ్ని బిర్యానీ పైన అయితే వేసి బిర్యానీ వండుతానండి. అటు ఇటు తిరిగేటప్పటికి మంచిగా దాహం అయితే వేసింది. బాటిల్లో నీళ్ళు కూడా అయిపోయాయండి.
అక్కడ ఒక బోర్ వస్తుంటే ఆ బోర్ దగ్గరికి అయితే వెళ్ళి వాటర్ చూ చూడండి ఎంత బాగున్నాయో. ఆ బోర్లోంచి నీళ్ళు వస్తూ ఉన్నాయి. కానీ పొలాలలో కాలువలో కానీ ఇట్లా బోర్లలో వాటర్ చాలా బాగుంటాయండి. ఎప్పుడన్నా తాగారేమో కామెంట్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి. మన ఫుల్ వీడియో అయితే చూడండి అండి, స్కిప్ చేయకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.